మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, కరీంనగరు అలాగే ఆదిలాబాదు, మెదక్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. రేపు ఇరవై ఏడవ తేదీ నాడు పోలింగ్ ఉంది. ఇప్పటికే వివిధ పక్షాలు, అనేక మంది స్వతంత్ర అభ్యర్థులు చాలామంది కూడా రంగంలో ఉండి క్యాంపెయిన్ కూడా చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ పట్టభద్రుల నియోజకవర్గం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్, చాలా విశాలమైనటువంటి నియోజకవర్గం. ఇక్కడ అనేక రకాల సమస్యలు, ప్రజా సమస్యలు అవన్నీ కూడా ఉంటాయి. వాటి మీద శాసన మండలిలో ఇక్కడ పట్టభద్రుల యొక్క వాణిని వినిపించడానికి ఈ అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ ఎన్నికల్లో సిపిఎం పార్టీగా మరి ఏం చేయాలని చెప్పేసి ఆలోచించినప్పుడు సిపిఎం పార్టీగా పోటీ చేయడం లేదు. అదే సందర్భంలో మద్దతు ఎవరికి ఇవ్వాలని చెప్పేసి కూడా మా రాష్ట్ర కార్యదర్శి వర్గంలో, రాష్ట్ర కమిటీలో ఓ సుదీర్ఘమైనటువంటి ఒక చర్చ జరిగింది. ఇక్కడ పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని, పార్టీల్ని చూసుకుంటున్నప్పుడు బీజేపీ క్యాండిడేటు ఇక్కడ పోటీలో ఉన్నారు, అలాగే కాంగ్రెస్ అభ్యర్థి పోటీలో ఉన్నారు. ప్రధాన పోటీ వాళ్ళ మధ్యన ఉంటుందని చెప్పేసి కూడా ఒక రకమైనటువంటి చర్చ ఇప్పటికే జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉంది. ఈ ఇటువంటి నేపథ్యంలో సిపిఎం పార్టీగా మీ అందరు కూడా తెలుసు, ముందు నుంచి దేశవ్యాప్తంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా కావచ్చు, అనేక రకాల అంశాలకు సంబంధించి కావచ్చు, పెద్ద ఎత్తున ఒక పోరాటాలు సుదీర్ఘకాలం కొనసాగిస్తున్నాం. అందుకే దేశంలో బీజేపీని ఓడించాలన్నటువంటి దాంతోనే అనేక రకాల ప్రతిపక్షాలతో, అందరితో, లౌకిక శక్తులతో, వాళ్ళందరితో, డెమోక్రటిక్ ఫోర్స్తో కలుపుకొని ఒక ఫ్రంట్గానే అనేక రాష్ట్రాల్లో మన ఎన్నికల్లో, మన పార్లమెంట్ ఎన్నికల్లో ఈ క్యాంపెయిన్స్ ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకే సిపిఎం పార్టీగా ప్రధానమైనటువంటి ఇదే ఇదేమిటంటే బీజేపీని ఓడించాలంటే ఒక స్టాండ్తోనే మేము పనిచేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ అభ్యర్థిని ఓడించాలని చెప్పేసి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సెక్రటరియట్ నిర్ణయం తీసుకున్నది. నిన్న కరీంనగర్ హెడ్ క్వార్టర్స్లో ఈ మొత్తం ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలో ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి పార్టీ జిల్లా సెక్రటరీస్తో రాష్ట్ర నాయకత్వం హాజరై ప్రెస్ మీట్ పెట్టి మద్దతును కూడా డిక్లేర్ చేశారు. బీజేపీని ఓడించాలని చెప్పి పిలుపునిస్తూనే ఆ ఓడించేటువంటి శక్తి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ అభ్యర్థికి అవకాశం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓట్లు వేయాలని చెప్పేసి, మద్దతు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా నిర్ణయం తీసుకున్నారు. అందుకే పెద్దపల్లి జిల్లాలో కూడా గ్రాడ్యుయేట్స్ అందరూ, అది ఏ రంగంలో ఉన్న గ్రాడ్యుయేట్స్ అయినా అందరు కూడా ఆలోచన చేసుకొని ఈరోజు బీజేపీని ఓడించండి, కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయండి అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
ఎందుకు ఇది నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అనేటువంటిది ఒకసారి పరిశీలన చేస్తే, కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ గవర్నమెంటు మన బడ్జెట్లో చూసినా, అనేక సందర్భాల్లో చూసినా ఈరోజు మొత్తం కార్మిక వర్గానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే గ్రాడ్యుయేట్లకు సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు పరిష్కారం కాలేదు. ముఖ్యంగా నిరుద్యోగ సమస్యని పరిష్కరిస్తామని చెప్పారు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, వాటి ఇవ్వలేదు, ఫెయిల్ అయిపోయారు. రెండవది, ఈరోజు కార్మిక వర్గానికి సంబంధించిన కనీస వేతనాలు కానీ, అలాగే లేబర్ కోడ్లు, కార్మిక చట్టాలు రద్దు చేసి లేబర్ కోడ్లు తీసుకొని వచ్చారు, కార్మిక హక్కులు కాలరాశారు. కాబట్టి దాని మీద పోరాటం కొనసాగిస్తూ ఉన్నారు, వ్యతిరేకిస్తున్నారు కార్మిక వర్గం. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకోవాలని చెప్పేసి దేశ ప్రజలందరూ కోరుకుంటున్నారు. వాటి ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో కీలకమైనటువంటిది మనం చూసాం. ఇన్సూరెన్స్ రంగంలో కూడా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని హండ్రెడ్ పర్సెంట్కు పెంచుతూ గవర్నమెంట్ డిసిషన్ తీసుకున్నది. కాబట్టి ఇన్సూరెన్స్ రంగమైనా, బ్యాంకులైనా, లేదు ఇతరత్ర ఆయిల్ సెక్టార్ అయినా, ఇక్కడ ఈ పెద్దపల్లి జిల్లా ప్రాంతానికి వచ్చి చూస్తే ఇప్పుడు సింగరేణి మనకుంది, కోల్ ఇండియాలో భాగంగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి నలభై తొమ్మిది శాతం శాతం వాటా ఉంది, ఫిఫ్టీ వన్ పర్సెంట్ వాటా స్టేట్ గవర్నమెంట్కి ఉంది. కాబట్టి నిర్వహణ బాధ్యత అంతా మేనేజ్మెంట్ స్టేట్ గవర్నమెంటే తీసుకుంటున్నా ఇక్కడ బొగ్గు బ్లాకులు కావాలంటే కేంద్ర ప్రభుత్వమే బ్లాకులు కేటాయించాల్సిన పరిస్థితి వచ్చింది, చట్టం మార్చేశారు. అందుకే కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల సింగరేణి రాబోయే కాలంలో ఒక రకంగా ఉనికిని కోల్పోయేటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనబడతా ఉంది, ఉపాధి కోల్పోయే పరిస్థితి ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. కాబట్టి సింగరేణి విషయంలో చూసుకున్న ఎన్టీపీసీలో ఈరోజు డివిజనిస్ట్ ప్రైవేటీకరణ పెద్ద ఎత్తున కొనసాగిస్తూ ఉన్నారు. ఆర్ఎఫ్సిఎల్లో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. రైల్వే వ్యవస్థ అనేటువంటిది ప్రైవేటు వాళ్ళకి అప్పగించే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రోడ్లు కానీ, రైళ్లు కానీ, ప్రభుత్వ రంగ సంస్థలు కానీ, ఇలాంటి ఆర్థిక సంస్థలు కానీ అన్నింటినీ ప్రైవేటీకరించే కార్యక్రమాన్ని బీజేపీ చేస్తున్నప్పుడు మరి మధ్యతరగతి ప్రజలు లేదా పట్టభద్రులు చాలామంది ఈ యొక్క సెక్షన్స్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రాబోయే కాలంలో ప్రమాదకర పరిస్థితి కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. అందుకే ఆ సమస్యలకు పైన పోరాడుతున్నాం. అది ఆ రంగాల్ని కార్పొరేట్లకు అనుకూలంగా, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు అమలు చేస్తున్న తీరు ఈరోజు బీజేపీ విధానాలు మనం చూస్తున్నాం. కాబట్టి బీజేపీ ఓడాలి ఈ అని చెప్పేసి ఈరోజు ఓటమి చెందితేనే ఆ రకంగా ప్రజలకు కొంత ఊరట లభిస్తున్నటువంటి ఒక స్టాండ్ కూడా తీసుకున్నాం. రెండో పాయింట్ ఏంది, తెలంగాణ వరకు వచ్చినప్పుడు మన బడ్జెట్లో చూసాం, గతం నుంచి కూడా చూస్తున్నాం, తెలంగాణకు కేంద్ర ప్రభుత్వము, కేంద్ర బీజేపీ ప్రభుత్వం అన్యాయం చేస్తుంది. ఇప్పుడు తెలంగాణకు రావాల్సినటువంటి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మనకు డబ్బులు రావాలి, జీఎస్టీలో వాటా కావచ్చు, ఇతర పన్నుల్లో వాటా కావచ్చు. మరి పద్దెనిమిది వేల కోట్లు ఇవ్వకుండా స్టేట్ గవర్నమెంట్ డెవలప్మెంట్ కాకు చేయకుండా అడ్డుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంకో పక్కన మన రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులు కేటాయించట్లేదు, అది రైల్వే కొత్త రైల్వేలు తీసుకురావట్లేదు, హైవేలు తీసుకురావట్లేదు. అలాగే పాలమూరు రంగారెడ్డి లాంటి ఒక పెద్ద ప్రాజెక్ట్ని, లేదు కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ అని జాతీయ హోదా గుర్తించాలని చెప్పేస్తే గుర్తించడం లేదు, ఆ డబ్బులు కేటాయించడం కూడా లేదు. ఒక గిరిజన విశ్వవిద్యాలయం ఇస్తామని చెప్పి ఇవ్వలేదు మొత్తం ఈ ఆదివాసీ ప్రాంతాలకు. అలాగే కా కాజీపేటలో మన కోచ్ ఫ్యాక్టరీ తీసుకొస్తామని చెప్పారు, అది పక్కకు పెట్టేశారు. ఇట్లా చూసుకుంటూ పోతే అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయాల్సిన ప్రాజెక్టు శాంక్షన్ చేయకుండా తెలంగాణ పట్ల వివక్షత చూపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. రెండోది, తెలంగాణ ప్రజలు బీజేపీకి తనకు తను చేసిన సహాయానికి మించి మద్దతు ఇచ్చారు. ఇక్కడ ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపించారు, ఒక ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు గెలిపించారు. ఈ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలోనే నలుగురు పార్లమెంటు సభ్యులు, ఒక మినిస్టర్ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. బీజేపీకి ఇంత బ్రహ్మాండమైనటువంటి ఒక మద్దతు తెలంగాణ ప్రజలు ఇస్తే మన కేంద్రంలో బీజేపీ తెలంగాణకు మొండి చేయి చూపిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనబడతా ఉంది. అందుకే ఇటువంటి పరిస్థితుల్లో మరి బీజేపీ ఒక ఎమ్మెల్సీ మరి గెలిస్తే ప్రయోజనం కూడా ఏముందో అని చెప్పేసి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడ్డది. ప్రతిపక్షం గెలిచి ప్రజాస్వామిక లౌకిక పార్టీలను గెలిస్తే రేపు పొద్దున అనేక సమస్యల పైన ఈరోజు.